వివేక హత్య కేసులో నిన్న సుప్రీంకోర్టులో అయితే ఒక కీలక మలుపు చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఏదైతే వివేక కుమార్తె సునీతతో పాటు ఆమె భర్త రాజశేఖర్తో పాటు నాడు కేసును విచారిస్తున్నటువంటి సిబిఐ అధికారి రామ్ సింగ్, వీళ్ళ ముగ్గురు పైన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలో తన అధికారాన్ని ఉపయోగించి స్థానికంగా ఆ వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి చేత ఒక ఫిర్యాదు చేయించి వాళ్ళ ముగ్గురు మీద ఎఫ్ఐఆర్ కట్టించి ఆ రోజు వేధించే ప్రయత్నం చేశారు. సో దానికి సంబంధించి మనకు తెలుసు, కేసు వేగంగా ముందుకి కదులుతున్న సమయంలో సిబిఐ అధికారి రామ్ సింగ్ని ఎలా అడ్డుకోవాలో తెలియక రామ్ సింగే ఆ వీళ్ళ పేర్లు ఉన్నట్టు అంటే అవినాష్ రెడ్డి కింద ఉన్నటువంటి శివశంకర్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళ పేర్లు చెప్పాలని వీళ్ళ ముగ్గురు కలిసి తన మీద ఒత్తిడి చేశారని, అలాగే దాడి కూడా చేశారని చెప్పి ఒక ఫిర్యాదు ఇస్తే, పిఏ కృష్ణారెడ్డి ఒక ఫిర్యాదు ఇస్తే దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళైతే కేసు కట్టడం జరిగింది. సో ఆ కేసు అటు తిరిగి ఇటు తిరిగి సుప్రీంకోర్టు వరకు కూడా చేరింది. సో సుప్రీంకోర్టులో ఈ నిన్న జరిగినటువంటి వాదనల్లో అది ఒక ఫేక్ కేసు, నాడి ప్రభుత్వం అత్యుత్సాహం ప్రదర్శించి కేసును నీరుగార్చేందుకు చేసిన ప్రయత్నంగా సుప్రీంకోర్టు అయితే గుర్తించింది. వాళ్ళ ముగ్గురి మీద కేసుల్ని ఆ కొట్టివేస్తున్నట్టు నిన్న ధర్మాసనం అయితే ఆ ప్రకటించింది. దీంతో ఒక రకంగా ఇది జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిల డైరెక్షన్లో పిఏ రా కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అక్రమంగా వారి మీద కేసులు పెట్టారు. అక్రమంగా పెట్టారు అనటానికి నిన్న సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయటమే కారణం. ఒక విచారణాధికారి మీద ఫిర్యాదు చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత బలమైన ఆధారాలు ఉండాలి. ఈ కేసులో వీళ్ళ ముగ్గురి ప్రమేయం అంటే కృష్ణారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఇచ్చినట్టుగా కృష్ణారెడ్డిని బెదిరించారు అనటానికి కానీ, దాడి చేశారు అనటానికి కానీ ఎక్కడా నామమాత్రపు ఆధారాలు కూడా కనపడటం లేదు. ఒక రకంగా ఇది అధికారాన్ని దుర్వినియోగం చేయటమే, అందుకనే మేము ఈ కేసుని కొట్టివేస్తున్నాం, క్వాష్ చేస్తున్నాం అని నిన్న సుప్రీంకోర్టు పూసగుచ్చినట్టుగా చెప్పింది. నాడు పోలీసులకు అలాగే తరువాత జగన్మోహన్ రెడ్డికి ఇది చెంపపెట్టు. ట్విస్ట్ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసు పెట్టిన పోలీసు అధికారులను విచారిస్తే ఆ రోజు బలవంతంగా అవినాష్ రెడ్డి మరియు కొంతమంది రాజకీయ నేతలు బలవంతంగా ఒత్తిడి చేసి వాళ్ళ మీద కేసు కట్టేటట్టు చేశారు తప్ప మా ప్రమేయం లేదని స్వయంగా కేసు పెట్టిన అధికారులే ఒప్పుకున్నారు. ఆ రోజు రాజకీయంగా అంటే కేసును నీరుగార్చడం కోసం, సునీత మీదకు కేసు ట్రాన్స్ఫర్ చేయడం కోసం, వేగంగా కేసును విచారిస్తున్నటువంటి రామ్ సింగ్కి అడ్డుకట్ట వేయడం కోసం ఆ రోజు సిబిఐ అధికారి మీదే ఒక రాష్ట్ర పోలీసులు కేసు నమోదు చేయడం అనేది బహుశా హిస్టరీలో ఫస్ట్ టైం. అంటే ఎంత అధికారాన్ని దుర్వినియోగం, ఎంతలా దుర్వినియోగం చేశారు అనడానికి ఇదొక నిదర్శనం. దీనికి సంబంధించి నిన్న హైకోర్టు తీర్పు ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సునీత దంపతులకు సుప్రీంకోర్టులో ఊరట, వారితో పాటు సిబిఐ అధికారి రామ్ సింగ్ పై కేసులు కొట్టివేత.
వివేకా మాజీ పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో విచారణకు ఆదేశించారు. ఇది చట్టాన్ని దుర్వినియోగం చేయటమే, అందుకే ఈ కేసులు కొట్టేస్తున్నామన్న ధర్మాసనం వివేకా హత్య కేసులో తదుపరి విచారణ అవసరమా కాదా అనేది తేల్చి చెప్పాలని ఆ సిబిఐకి అయితే ఆదేశించినట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, C R C R P C section one fifty six by three కింద ఉన్న న్యాయాధికారాన్ని ఉపయోగించేటప్పుడు చాలా స్పృహతో వ్యవహరించాలి. ముఖ్యంగా దర్యాప్తు అధికారిపై ఆరోపణలు చేసేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. సునీత, రాజశేఖర్ రెడ్డిలకు సిబిఐ అధికారితో సంబంధం ఉన్నట్లు చెప్పడానికి ఎలాంటి సాక్ష్యాధారాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో వారిపై విచారణకు అనుమతించడం చట్టాన్ని దుర్వినియోగం చేయటమే. వాస్తవానికి వాళ్ళు పెట్టిందే ఒక తప్పుడు కేసు. ఆ తప్పుడు కేసులో విచారణకు ఒక సిబిఐ అధికారిని విచారణకు పిలవటం ఖచ్చితంగా చట్టాన్ని దుర్వినియోగం చేయటమేనని చెప్పి నిన్న ఆ సుప్రీంకోర్టు అయితే చాలా స్పష్టంగా చెప్పింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. సునీత దంపతులపై కేసు కొట్టివేత, సిబిఐ అధికారి రామ్ సింగ్ కు సుప్రీంలో ఊరట. చట్టాన్ని దుర్వినియోగపరచడానికే కేసు అంటూ సుప్రీంకోర్టు ఆగ్రహం. వివేకా కేసులో నిందితుల కస్టోడియల్ విచారణ, బెయిళ్ల రద్దుపై మీ అభిప్రాయం తెలపండి, తదుపరి దర్యాప్తు అవసరమా లేదా అనేది చెప్పండి, సిబిఐని ఆదేశించిన సర్వోన్నత న్యాయస్థానం. అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని చెప్పి ఆ సునీత తరపున లూథ్రా అయితే వాదనలు వినిపించారు. గుండెపోటు అంటూ పెద్ద డ్రామాలు ఆడారని చెప్పి ఆ సిబిఐ చెప్పింది. ఆ డ్రామాలకి ఇక స్వస్తి చెబుతామన్న ధర్మాసనం. సో విచారణ సందర్భంగా ఆ సిబిఐ కొన్ని వ్యాఖ్యలను ఆ కోర్టు ముందు ఉంచింది. కొన్ని ఏంటంటే, ఆ రోజు హత్య అంత స్పష్టంగా జరిగిన గుండెపోటు అంటూ డ్రామాలు ఆడారు అని సిబిఐ మాట్లాడినప్పుడు సర్వోన్నత న్యాయస్థానం జోక్యం చేసుకుంటూ ఇక ముందు ఈ డ్రామాలకు మేము స్వస్తి చెబుతామని చెప్పి స్వయంగా ధర్మాసనమే వ్యాఖ్యానించడం అనేది ఇది అత్యంత కీలకమైన విషయం. సో అంటే కోర్టు కూడా దీన్ని స్పష్టంగా నమ్ముతుంది. ఆ రోజు జరిగింది హత్య, గొడ్డలితో నరికి చంపారనేది వాస్తవం. అది కింది కోర్టు నుంచి పై కోర్టు వరకు నమ్మాయి. ఎందుకంటే ఫోటోలు, వీడియోలు, సాక్ష్యాధారాలు, అలాగే దస్తగిరి లాంటి వాళ్ళు అప్రూవర్గా మారి ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఇవన్నీ కూడా మ్యాచ్ అయ్యాయి. గూగుల్ టేక్అవుట్ ద్వారా వీళ్ళందరూ అవినాష్ రెడ్డి డైరెక్షన్లోనే అక్కడ ఆయన ఇంటి దగ్గరే ఉండి హత్య చేశారు అనేది నిర్ధారించబడింది, ఆధారాలతో సహా నిర్ధారించబడింది. కాబట్టి ఏం చెప్పింది న్యాయస్థానం కూడా ఏం చెప్పింది, ఇక గుండెపోటు డ్రామాలు ఆడే అవకాశం లేదులే, మేము దీనికి పులి స్టాప్ పెడతామని చెప్పి స్వయంగా సుప్రీంకోర్టే చెప్పడం అనేది ఒక రకంగా అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశం. దీంతో పాటు సిబిఐకి మరొక ఆదేశం కూడా ఇచ్చింది. కస్టోడియల్ ఆ విచారణ అవసరమా అంటే ఇప్పుడు ఎవరైతే కొంతమంది జైల్లో ఉన్నారో వారిని కస్టోడియల్లోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం ఉందా, అలాగే బెయిల్ బయట ఉన్న బెయిల్ మీద ఎవరైతే ఉన్నారో వారి బెయిల్ రద్దు చేయాలా, రద్దు చేయాలంటే ఎందుకు రద్దు చేయాలి, సో ఇలాంటి పూర్తి వివరాలతో ఒక అఫిడవిట్ దాఖలు చేయాలని చెప్పి సిబిఐని అయితే ఆదేశించడం జరిగింది. మొత్తంగా ఈ కేసు విచారణ బట్టి నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యలను బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే గుండెపోటు డ్రామాలాడింది వీళ్ళేనని స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న ఆ లూథ్రా కూడా మాట్లాడుతూ ఈ కేసు మొత్తానికి మాస్టర్ మైండ్ ఎవరిదయ్యా అంటే అవినాష్ రెడ్డిదే. నిన్న సునీత తరపున వాదనలు వినిపించినప్పుడు సిద్ధార్థ లూథ్రా అదే మాట చెప్పాడు. ఏమని, ఈ మొత్తాన్ని డ్రామా ఎంటైర్ ఈ ఎపిసోడ్ వెనక మాస్టర్ మైండ్ అవినాష్ రెడ్డిది. సో అలాంటి అవినాష్ రెడ్డి బయట ఉన్నాడు. అవినాష్ రెడ్డి బెయిల్ ఇమీడియట్గా రద్దు చేయాలి. ఆయనకు ముందస్తు బెయిల్ కింద హైకోర్టులో వచ్చింది. సో ఆమె ఆయన ఈ బెయిల్ ఇమీడియట్గా రద్దు చేసి జైలుకు పంపాలి. అలాగే సిబిఐ గతంలో దర్యాప్తు ఇంకా అవసరం లేదని చెప్పింది. బట్ దర్యాప్తు అసంపూర్తిగా ముగిసింది. ఇంకా చాలామంది జైలుకు వెళ్లకుండా బయట తిరుగుతున్నారు. వారి పాత్ర మీద పూర్తి ఆ స్థాయి ఆదో ఆధారాలు సేకరించాల్సి ఉంది. కాబట్టి ఈ టైంలో విచారణ ఆపడం కరెక్ట్ కాదు. దీని మీద మరింత లోతైన విచారణ అవసరం. అంటే మరి దీని ఇది విజయ్ ఇది అవినాష్ రెడ్డి దగ్గరే ఆగిపోయింది. మరి అవినాష్ రెడ్డి పైన ఎవరున్నారు? అవినాష్ రెడ్డి పైన ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. అవినాష్ రెడ్డి పైన ఎవరూ లేకుండా అవినాష్ రెడ్డి దీన్ని చేస్తాడంటే చేయడు. ఆల్రెడీ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఇంటి తాడేపల్లి ప్యాలెస్ వరకు నోటీసులే లే. గతంలో ఆ కృష్ణమోహన్ కూడా ఆ సిబిఐ నోటీసులు ఇచ్చింది, మీకు గుర్తుందో లేదో. దాంతోపాటు ఇంకో ధనుంజయ రెడ్డి ఎవరో ఇంకొకరు కూడా ఆ సిబిఐ విచారణకి వెళ్ళినట్టున్నారు ఈ కేసుకు సంబంధించి. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో ఉదయం ఎవరైతే మాట్లాడుతున్న సమయంలో నాకు కాల్ వచ్చిందని, ఇదంతా ఒక పెద్ద స్టోరీలే. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్నారు అని ఆ ధనుంజయ రెడ్డి, ఎస్ ధనుంజయ రెడ్డితో పాటు ఆ కృష్ణారెడ్డి వాళ్ళిద్దరూ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కింద ఐదింటికి మాట్లాడుతుంటే వీళ్ళు మాట్లాడే మధ్యలోనే పైనుంచి భారతీరెడ్డి కాల్ చేసి రమ్మంది. పైకి వెళ్ళేటప్పటికి వివేకానంద రెడ్డి చనిపోయాడని తెలిసి నేను వెళ్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడని చెప్పి ఒక స్టోరీ వచ్చింది. సో ఆ స్టోరీ దీనికోసం ఆ రోజు వారిని అయితే పిలిచారు. అంటే మొత్తంగా తాడేపల్లి ప్యాలెస్ వరకు అయితే వెళ్ళాయి. ఆ రోజు కాల్ ఎవరు చేశారు, ఎవరు లిఫ్ట్ చేశారు, ఏ టైంలో చేశారు, ఇవన్నీ కూడా సరే ఇదంతా కేసును మళ్ళీ వేరే వేరే టాపిక్లోకి వెళ్ళిపోద్ది. దీనికి సంబంధించి కోర్టు చాలా స్పష్టంగా సిబిఐని మాత్రం అడుగుతుంది, నిందితులు బెయిల్ రద్దు చేయాలా వద్దా, వారిని ఇంకా విచారించాల్సిన అవసరం ఉందా లేదా, బెయిల్ మీద రద్దు అయిన వారి బెయిల్ రద్దు చేయాలా, చేయాలంటే ఎందుకు చేయాలి. సో ఇలాంటి పూర్తి వివరాలతో ఒక అఫిడవిట్ అయితే దాఖలు చేయమని చెప్పింది. దీనికి సంబంధించి చూడొచ్చు. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె నర్రెడ్డి సునీత, ఆమె భర్త రాజశేఖర్ రెడ్డి, అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్లకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. వివేకా పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు ఆధారంగా వారిపై పులివెందుల పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ కేసులను క్వాష్ చేస్తున్నట్టు ప్రకటించింది. చట్టాన్ని దుర్వినియోగం చేయడం సరికాదని వ్యాఖ్యానించింది. వివేకా హత్య కేసులో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొందరి ప్రమేయం ఉందని చెప్పాలంటూ తనను సునీత, రాజశేఖర్ రెడ్డి, రామ్ సింగ్ బెదిరించారని చెప్పి కృష్ణారెడ్డి రామ్ సింగ్పై దో కృష్ణారెడ్డిపై రామ్ సింగ్ దౌర్జన్యం కూడా చేశాడని చెప్పి మరొక నిందితుడిగా ఉన్నటువంటి ఉదయ్ కుమార్ రెడ్డి వీళ్ళిద్దరు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదు చేశారు. దీనికి సంబంధించిన ఇంకొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. సో వివేకా హత్య కేసులో సుమారు గంటకు పైగా సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. ఈ సందర్భంగా దర్యాప్తు అవసరమా లేదా అనేది చెప్పాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అలాగే ఎందుకు అవసరం అనేది కూడా స్పష్టంగా తెలియజేయాలని సూచించింది. దర్యాప్తులో భాగంగా నిందితుల కస్టోడియల్ విచారణ అవసరమా లేదా అనేది కూడా చెప్పాలని ప్రశ్నించింది. నిందితుల్లో ఎంతమంది బెయిల్ రద్దు చేయాలో కూడా తెలియజేయాలని చెప్పింది. అయితే ప్రతిదానికి ఎందుకు ఏమిటి అనే విషయాలు స్పష్టంగా చెప్పాలని సుప్రీంకోర్టు అయితే ఆదేశించింది. తదుపరి విచారణ అయితే సెప్టెంబర్ తొమ్మిదికి అయితే వాయిదా వేసినట్టుగా తెలుస్తుంది. సో కావాలని ఆ ముగ్గురిని ఇరికించారని చెప్పి ఏదైతే ఆ లూథ్రా వాదించారో ఆ లూథ్రా వాదనలతో సుప్రీంకోర్టు అయితే ఏకీభవించి వెను వెంటనే ఈ కేసుని, ఆ ముగ్గురి మీద ఉన్న కేసుల్ని మేము కొట్టేస్తున్నాం, ఒక రకంగా ఆ రోజు పోలీసులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారు, ఇది తీవ్రంగా ఖండించదగిన విషయం అని చెప్పి సుప్రీంకోర్టు కూడా అభిప్రాయపడింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత విచారిస్తే వాళ్ళే స్వయంగా చెప్పారు ఏమని, అప్పట్లో మా మీద రాజకీయ ఒత్తిడి తెచ్చి కేసు కట్టమన్నారు కాబట్టి మేము కట్టాం తప్ప మా పాత్ర ఏమీ లేదని చెప్పి స్వయంగా కేసు కట్టిన పోలీసులే ఇప్పుడు ఒప్పుకున్నటువంటి పరిస్థితి. అంటే మొత్తంగా జగన్మోహన్ రెడ్డి కేసును నీరుగార్చడం కోసం అవినాష్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తమ అధికారాలను ఉపయోగించి పోలీసులను అడ్డం పెట్టుకుని ఆ రోజు ముగ్గురి మీద అక్రమంగా కేసు పెట్టారు అనేది ఈరోజు సుప్రీంకోర్టు సాక్షిగా బయటపడింది. ఏది ఏమైనా ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు తాజా ఉత్తర్వులతో అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు అవినాష్ రెడ్డి కావచ్చు టెన్షన్ పట్టుకుంది. ఒకవేళ రేపొద్దున సిబిఐ గాన ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి, ఆయన గతంలో కూడా తప్పించుకున్నాడు, అలాగే మిగతా వాళ్ళ బెయిల్ రద్దు చేయొచ్చు, వాళ్ళతో ఇంకా మాకు కొద్ది పని ఉందని చెప్పి కనుక సిబిఐ గాన అఫిడవిట్ దాఖలు చేస్తే ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు కూడా సూచాయిగా అవినాష్ రెడ్డి పాత్ర మీద అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్టుగానే ఆ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు కూడా మనకి కనపడుతున్నాయి. ఏది ఏమైనా మొత్తంగా వివేకానంద రెడ్డి కేసు ఒక మలుపు అయితే తీసుకోబోతుంది. తదుపరి విచారణలో సిబిఐ తన అభిప్రాయం తెలిపిన తరువాత ఖచ్చితంగా అవినాష్ రెడ్డి బెయిల్ అయితే రద్దయ్యే అవకాశమే ఎక్కువ అని చెప్పి న్యాయ నిపుణుల్లో చర్చ అయితే నడుస్తుంది.